రైతులందరికీ నమస్కారం. ఈరోజు P U thirty one black gram variety గురించి తెలుసుకుందాం. ఈ వెరైటీ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో రిలీజ్ అయింది. ఈ వెరైటీ ఖరీఫ్ సీజన్లో సాగు చేయడానికి వీలుగా ఉంటుంది. పియు థర్టీ వన్ వెరైటీని రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, బీహార్, త్రిపుర మరియు ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో సాగు చేయవచ్చు. ఈ వెరైటీ డెబ్బై ఐదు నుండి ఎనభై రోజుల్లో కోతకు వస్తుంది. ఒక హెక్టేర్ అనగా రెండున్నర ఎకరాలకు పదిహేను నుండి పదహారు క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అయితే దిగుబడి అనేది రైతుల యొక్క యాజమాన్య పద్ధతుల మీద ఆధారపడి ఉంటుంది అని గమనించగలరు. మీరు పియు థర్టీ వన్ విత్తనాలని మన DesiKheti యాప్లో లేదా వీడియోలో ఇచ్చిన నంబర్కు వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకొని విత్తనాలను నేరుగా మీ ఇంటి వద్దకే డెలివరీ పొందగలరు. అలాగే ఇతర పంట విత్తనాలను కూడా మన DesiKheti యాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. వ్యవసాయానికి సంబంధించి ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు మన DesiKheti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తరువాత వీడియోస్లో ఏ విత్తన రకం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారో కామెంట్స్లో తెలియచేయండి.